చతుర్థి విభక్తి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు పళ్ళు వచ్చినప్పుడు ఊరికే కొరుకుతూ ఉంటారు, అన్ని వస్తువులు కొరుకుతుంటారు, ఇంట్లో వాళ్ళని కూడా కొరుకుతుంటారు. అలా కొరికినప్పుడు ఏమవుతుంది అంటే మొదటి నాలుగు పైన పళ్ళు రెండు కింద పళ్ళు రెండు వచ్చినప్పుడు ఇట్లా కొరుకుతుంటారు. అట్లా కొరికినప్పుడు ఏం ఏంటంటే నాలుగు పళ్ళు అచ్చు దిగుతుంది కాబట్టి అది చతుర్థి విభక్తి, కొరకున్ కై. మరి నాలుగు పళ్ళతో అంటే మామూలుగా పెద్ద ఎవరైనా కొరికినప్పుడు ఏంటంటే మొదటి పైన పళ్ళు కింద పళ్ళు ముందు పడతాయి కాబట్టి ముందు నాలుగు పళ్ళతో కొరుకుతారు కాబట్టి కొరకున్ కై, ఇలా గుర్తుపెట్టుకోండి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మామూలుగా చాలామందికి గుర్తుకుంటుండొచ్చు. చిన్నప్పుడు అప్పట్లో పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళు మామూలుగా ఇట్లా ఏం చేస్తారంటే వ్యవసాయ పనులకు వెళ్ళి వచ్చిన తర్వాత అంతా పని అయిపోయిన తర్వాత మామూలుగా చెరువు దగ్గరకు లేదా కాలువ కుంట దగ్గరకు వెళ్ళి అక్కడ వాళ్ళు స్నానము అట్లాంటివన్నీ అట్లా కాలు చేతులు కడుక్కున్న తర్వాత ఏమైనా చేపలు ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళిన దానికి లేదా ఇంక ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని వలలాగా పట్టి వాళ్ళ పంచ అంటే అది వాళ్ళు కట్టుకున్న పంచ అయినా కావచ్చు, లేకపోతే టవల్ అట్లాంటిది, టవల్ని కూడా కాసేపు పంచ అనుకోండి. ఇక్కడ వాళ్ళు నడుము ఇట్లా పంచేసేటప్పుడు నడుముకు కట్టుకుంటారు కదా, అట్లా ఉన్నది పంచ అనుకోండి. ఆ పంచతోని వల వేసి చేపలను పట్టుకుంటారు. అలా వలన కంటెంట్ పట్టి పంచమి విభక్తి. నెక్స్ట్ కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మామూలుగా షష్ఠి అంటే sixty sixty years six years age లాగా గుర్తుపెట్టుకోండి. సిక్స్టీ అంటే సిక్స్టీ ఇయర్స్ తర్వాత చాలా చాలా ఏంటంటే సిక్స్టీ అంటే సిక్స్టీ ఇయర్స్, సిక్స్టీ పైన ఏజ్కి వచ్చిన తర్వాత జాబ్ చేసే వాళ్ళు రిటైర్ అవుతారు. ప్లస్ నార్మల్ పర్సన్స్ కూడా అంత ఓపిక అనేది ఉండదు వర్క్ చేయడానికి. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, సైలెంట్గా ఏం ఏం అంటే ఉదయం అయినా కూడా వర్క్ వెళ్ళకుండా సైలెంట్గా కిమ్మనకుండా లో లోపలనే ఉండిపోతుంటారు, అంటే ఇంట్లోనే ఉండిపోతుంటారు. బయటకు వెళ్ళడానికి అంత అంత వర్క్ ఉండదు కాబట్టి ఆ టైంకి బయటకు వెళ్ళరు. అప్పటిదాకా జాబ్ చేసిన రిటైర్ అయితే వెళ్ళరు కదా. అట్లా కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఇది షష్ఠి విభక్తి. నెక్స్ట్ అందు నన్ నెక్స్ట్ వచ్చేసి ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇది అందరికీ నార్మల్గా గుర్తుంటుంది. ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి అని గుర్తుంటుంది. మీరైతే అందున్న సప్తమి విభక్తి ఎలా గుర్తుపెట్టుకుంటారో కామెంట్ చేయండి.